Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి కేవలం ఒక కప్పు సగ్గుబియ్యంతో 100కు పైగా తెల్లటి మల్లెపువ్వు లాంటి ట్రాన్స్పరెంట్ అప్పడాలు. ఈ అప్పడాలు పెట్టడం చాలా చాలా ఈజీ అండి. మీ ఇంట్లో పిల్లలు ఉంటే కూడా ఒక్కసారి వీడియో చూసారంటే వాళ్ళే సొంతగా పెట్టేస్తారు. స్టవ్ పైన పెట్టి ఉడికించాల్సిన పని లేకుండా చాలా ఈజీ పద్ధతిలో ఎంతో టేస్టీగా, ముఖ్యంగా నోట్లో వేస్తే అలా కరిగిపోయేంత క్రిస్పీగా ఉండే ఈ సగ్గుబియ్యం అప్పడాలను ఎలా పెట్టాలో చూసేద్దాం పదండి. ఈ అప్పడాలు పెట్టడం కోసం ముందు రోజు సాయంత్రం ఒక బౌల్లోకి ఒక కప్పు నిండా సగ్గుబియ్యాన్ని వేసుకొని కొన్ని నీళ్లు పోసి శుభ్రంగా కడిగి ఈ నీళ్ళన్నీ పూర్తిగా వంపేసేయండి. ఇప్పుడు ఏ కప్పుతోటి సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు నీళ్లు వేసి సుమారుగా 2-3 అవర్స్ పాటు మూత పెట్టి నానబెట్టండి. 2-3 అవర్స్ తర్వాత మూత తీసి చూడండి, ఒక్క చుక్క నీళ్లు లేకుండా పూర్తిగా అబ్జర్వ్ చేసుకొని ఇలా సాబుదానా మెత్తగా సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు దీంట్లోకి మనము వేడి వేడి నీళ్లు పోసి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. దీనికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని ఏ కప్పుతోటి సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి 4 కప్పుల వరకు నీళ్లు పోసుకొని నీళ్లను మరిగించుకోవాలి. నానబెట్టేటప్పుడు ఒక కప్పు వేసాము, మరిగించేటప్పుడు 4 కప్పులు, టోటల్గా ఒక కప్పు సగ్గుబియ్యానికి 5 కప్పుల నీళ్లు తీసుకోవాలి. ఇలా వేడివేడి నీళ్లను ఈ సగ్గుబియ్యంలో వేసి ఓసారి చక్కగా కలిపేసి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఇలా ట్రాన్స్పరెంట్గా ఉడికినట్టు అయిపోతాయి. ఈ సగ్గుబియ్యాన్ని స్టవ్ పైన పెట్టి ఉడికించాల్సిన అవసరమే లేదండి. ఇలా రాత్రంతా వేడివేడి నీళ్ళల్లో నానిన సగ్గుబియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వీలైనంత మెత్తగా ఎక్కడ కూడా సగ్గుబియ్యం పలుకులు లేకుండా ఈ విధంగా సాఫ్ట్గా గ్రైండ్ చేయండి. మనము 5 కప్పుల నీళ్లు తీసుకుంటే ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు అప్పడాలు కరెక్ట్గా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకొని దీంట్లో 3-4 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కను మిక్సీ పట్టుకొని ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసి ఈ బ్యాటర్లో పూర్తిగా కలిపేయండి. ఇలా పచ్చిమిర్చి అల్లం ముక్క వేసి వేయడం వల్ల అప్పడాలు తినేటప్పుడు స్పైసీగా టేస్ట్ చాలా బాగుంటాయి. తర్వాత ఎండ అవైలబుల్లో ఉంటే ఎండలో ఇలా పాలిథిన్ పేపర్ వేసి గుంట గరిటెతో ఇలా కొంచెం బ్యాటర్ని వేసుకొని కొద్దిగా స్ప్రెడ్ చేయండి. ఒకవేళ ఎండ అవైలబుల్లో లేకున్నా మనం ఫ్యాన్ గాలి కింద పెట్టినా కూడా సాయంత్రం కల్లా ఈ అప్పడాలు ట్రాన్స్పరెంట్గా అయ్యి వాటంతట అవే పేపర్ నుండి వచ్చేస్తాయి. ఎండ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎండలో పెట్టుకోవడానికే ప్రయత్నించండి. చూడండి, ఇలా అప్పడాలు వేసి కొంచెం స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేస్తే సన్నగా వస్తాయి. తర్వాత సాయంత్రం కల్లా అప్పడాలు చూడండి ఎంత చక్కగా ఎండిపోయాయో.
ఈ అప్పడాలు సాయంత్రం కల్లా ఇలా పూర్తిగా ఎండిపోతాయి. అయినా కానీ మీరు ఒక 2-3 డేస్ పాటు ఎండలో ఎండబెట్టుకుంటే 1-2 ఇయర్స్ పాటు కూడా చక్కగా నిల్వ ఉంటాయి. కాబట్టి ఎండ ఉంటే మాత్రం ఎండలో ఒక 2-3 రోజుల పాటు ఎండబెట్టుకోండి. 2-3 డేస్ తర్వాత ఇలా వేడి వేడి నూనెలో వేస్తూ డీప్ ఫ్రై చేయండి. ఒక్కొక్క అప్పడాన్ని వేసి జల్లిగంటతో కొంచెం ప్రెస్ చేశారంటే అప్పడం షేప్ మారకుండా ఇలా రౌండ్ షేప్లో వస్తుంది. వేసిన వెంటనే తీసేయండి. చాలా సన్నగా ఉంటాయి కాబట్టి చాలా త్వరగా డీప్ ఫ్రై అయిపోతాయి. చూసారు కదా సైజ్ ఎంత చిన్నగా ఉంది, డీప్ ఫ్రై చేసిన తర్వాత ఏ సైజులోకి వచ్చిందో. నోట్లో వేస్తే అలా కరిగిపోయేంత క్రిస్పీగా, ముఖ్యంగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి సగ్గుబియ్యం అప్పడాలు. చూసారు కదండి, చిన్న పిల్లలు సైతం పెట్టేంత ఈజీగా ఒక కప్పు సగ్గుబియ్యంతో 100కు పైగా అప్పడాలను పెట్టుకోవచ్చు. మల్లెపూల్లాగా తెల్లగా ట్రాన్స్పరెంట్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ అప్పడాలు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.